విజయవాడలోనే ఎంతో ఫేమస్ అయిన పేరయ్య మెస్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ పేరయ్య మెస్ వాళ్ళు ఆహా రెస్టారెంట్ మన ఆటో నగర్లో, పాత ఆటో నగర్లో అయితే స్టార్ట్ చేశారు. వీళ్ళ అంబియన్స్ చాలా కూల్గా ఉంది. సో వీళ్ళ దగ్గర ప్రత్యేకమైన ఆఫర్ ప్రైసెస్ కూడా ఇస్తున్నారు. ఫిఫ్టీ రూపీస్కే మినీ మీల్స్ ఇచ్చేస్తున్నారండి. జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి భోజనం కూడా లభించదు విజయవాడలో. దీనిలో ఫిఫ్టీ రూపీస్కే మినీ మీల్స్ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది స్పెషల్ థాలీ అనమాట. నాలుగు రకాల కర్రీస్తో, రెండు రకాల ఫ్రైస్తో, రెండు రకాల రోటి పచ్చళ్ళతో, అంతేకాకుండా ఆవకాయ, ముద్దపప్పు, సాంబారు, రవిత, రసంతో పాటు రెండు పాపడాలు, రెండు స్వీట్స్, వైట్ రైస్, పెరుగు, చిప్స్ కూడా ఇచ్చేస్తున్నారు. దీంతోపాటు వెజ్ రైస్ కూడా ఇస్తున్నారు అనమాట. పాన్ కూడా ఇస్తున్నారు. సో ఇది స్పెషల్ థాలీ. దీంతోపాటు నాన్ వెజ్ ప్రియుల కోసం ప్రత్యేకంగా దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ, ఫ్రై పీస్ బిర్యానీ. దీంతో పాటు మీకు స్పెషల్గా కావాలి అనుకుంటే chicken curry special sixty rupees, chicken fry extra sixty rupees. ఇది మీరు వెజ్లో అయినా నాన్ వెజ్లో అయినా దేనిలో కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళ స్పెషల్ ప్రైస్తో అయితే ఇవి ఇచ్చేస్తున్నారు. దీంతో రవిత, కట్ట, పెరుగు చట్నీ కూడా అవైలబుల్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన రెస్టారెంట్ని అయితే ఆహా రెస్టారెంట్ని విజిట్ చేసేయండి. అద్భుతమైన ఆఫర్స్తో, అది కూడా కూల్ అంబియన్స్తో అందించేస్తున్నారు. ఏసీని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కూల్ సిట్టింగ్లో హాయిగా ఇంటి తరహా భోజనాన్ని ఎంజాయ్ చేయండి. పేరయ్య మెస్ గురించి ప్రత్యేకంగా విజయవాడ పీపుల్కి చెప్పాల్సిన అవసరం లేదు. ఆటోనగర్లో ఎస్బీఐ ఏటీఎం ప్రక్కనే ఉంటుంది, క్రాంతి బిల్డింగ్లో. Must try it. Light centre దాటగానే ఉంటుంది లొకేషన్ వచ్చేసి. మరిన్ని వివరాల కోసం మన వీడియోని చూస్తూనే ఉండండి. ఇలాంటి సరికొత్త వీడియోలు, సరికొత్త ఆఫర్స్ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. Let's try it. Ambience చూసారా ఎంత కూల్గా ఉందో? సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది ఫుడ్. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే ఆహా రెస్టారెంట్, పేరయ్య మెస్ వాళ్ళ మెస్ వారి ఆహా రెస్టారెంట్కి అయితే విజిట్ చేసేయండి. Thank you and bye friends. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ whatson vijayawadaను కూడా ఫాలో చేయండి. Thank you and bye friends. See you again.